Hi friends, welcome to telugu muchatlu channel. Ajit భార్య శాలిని కూడా తమ ఫోటోను ఒకటి పోస్ట్ చేసింది. ఈ ఫోటో చాలా ప్రత్యేకమైనది అని చూసిన వారందరూ చెప్తున్నారు. అంతలా ఆ ఫోటోలో ఏముందో తెలుసా? అయితే ఈ ఫోటోని అభిమానులు కూడా షేర్ చేస్తూ వైరల్ చేస్తున్నారు. మరి అంతలా శాలిని పోస్ట్ చేసిన ఆ ఫోటోలో ఏముందో తెలుసా? ఈ వివరాలు ఇప్పుడు చూద్దాం. శాలిని పోస్ట్ చేసిన ఫోటోలో చిరంజీవి, శాలిని, షామిలి, రిషి ఉన్నారు. ఈ ముగ్గురు సోదరి సోదరిమణులే అన్న విషయం అందరికీ తెలిసిందే. చిన్నతనం నుంచే సినిమాలో నటిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు ఈ నటులు. ఇక మరో విశేషం ఏంటంటే 1990లో విడుదలైన బ్లాక్ బస్టర్ మూవీ Jagadeka Veerudu Athiloka Sundari సినిమాలో ఈ ముగ్గురు కూడా కలిసి నటించారు. ఈ సినిమా విడుదలై 34 సంవత్సరాలవుతుంది. ఒక సందర్భంలో ఈ ముగ్గురు మెగాస్టార్ చిరంజీవిని కలుసుకున్నారు. చిరుతో తమకున్న అనుబంధాన్ని మరోసారి గుర్తు చేసుకున్నారు. చిరంజీవి కూడా వారిని ఎంతో ఆత్మీయంగా పలకరించారు. మెగాస్టార్ని ఇలా ముగ్గురం కలుసుకోవడం ఎంతో ఆనందాన్ని కలిగించిందని తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు నటి శాలిని. మొదటగా బాలనటిగా ఇండస్ట్రీలోకి వచ్చిన శాలిని ఆ తర్వాత హీరోయిన్ గా కూడా నటించి మెప్పించింది. మణిరత్నం రూపొందించిన దృశ్య కావ్యం సఖి సినిమాతో శాలిని హీరోయిన్ గా పరిచయం అయింది. ఇక షామిలి కూడా బాలనటిగానే వచ్చి ఆ తర్వాత ఓయ్ అనే సినిమాతో హీరోయిన్ గా అందరినీ మెప్పించింది. ఈమె బాలనటిగా ఎన్నో సినిమాలు చేసింది. ఇక వీరి సోదరుడు రిషి కూడా సౌత్ లోని భాషల్లో కొన్ని సినిమాలు చేసి విలన్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా, హీరోగా మంచి గుర్తింపు తెచ్చుకున్నవాడే. అయితే 34 ఏళ్ల క్రితం తీసిన సినిమా Jagadeka Veerudu Athiloka Sundari సినిమాలో ఈ ముగ్గురు చైల్డ్ ఆర్టిస్టులతో పాటు చిరంజీవి, శ్రీదేవి కూడా ఉన్నారు. అప్పట్లో తీసిన ఈ ఫోటో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇప్పుడు ఈ చైల్డ్ ఆర్టిస్టులు కాస్త పెరిగి పెద్దయ్యారు. వీరంతా కలిసి రీసెంట్ గా చిరంజీవిని కలిసి ఫోటో దిగారు. దాదాపు 34 ఏళ్ల సంవత్సరాల వీరు మరోసారి మెగాస్టార్ ని కలిశారంటూ కొందరు కమెంట్స్ చేస్తున్నారు. అయితే ఈ రెండు ఫోటోల్లో ఉన్న ఏకైక డిఫరెన్స్ శ్రీదేవి. ఆమె కూడా ఉండి ఉంటే ఫుల్ ఫీల్ గా ఉండేది అని అభిమానులు అంటున్నారు. వైరల్ పిక్ లో అదొక్కటే మిస్సింగ్ అంటూ కమెంట్స్ పెడుతున్నారు. ప్రస్తుతం ఈ నటీనటులందరూ కలిసి అప్పుడు దిగిన ఫోటో, అలాగే అప్పటి ఫోటో ఇప్పటి ఫోటోని కొలెక్ట్ చేసి అభిమానులు ట్రెండ్ చేస్తున్నారు. మరి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ ఫోటోని మీరు కూడా చూసేయండి. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం telugu muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.